ఐదు తలాంతులు లేవే అని ఇంకా ఐదు తలాంతుల గురించి ఆలోచన చేసేవారు ఉన్నారు కదా. అందరికీ ఆ ఐదు ఇచ్చి కొంతమందికి ఏమో రెండిచ్చి నాకు మాత్రం ఒకటే ఇచ్చాడు అనేటువంటి విధానంలో ఇంకా పేదరికాన్ని బట్టి లేకపోతే ఇంకా లేమిని బట్టి ఉన్నదాన్ని ఆ జ్ఞానంగా ఆలోచించకుండా మనం బిల్గేట్స్తో పోల్చుకుంటాం, అంబానీతో పోల్చుకుంటాం. అవునా? ఎవరి సామర్థ్యము చొప్పున వారికి ఇవ్వబడిను అని రాయబడింది. చెప్పండి గట్టిగా, ఎవరి సామర్థ్యము చొప్పున వారికి దేవుడు గృహ నిర్వాహకత్వముతో కూడినటువంటి బాధ్యతనిచ్చాడట. ఐదు తలాంతులు అనేటువంటివి ఒకటికి ఇవ్వబడిన వనరు, రెండు తలాంతులు అనేటువంటివి ఒకటికి ఇవ్వబడినటువంటి వనరులు మరొకటికి ఎన్ని వనరులు ఇచ్చాడట? ఒకటే ఇచ్చాడు. ఆ ఒక్కటైనా వృద్ధి చేసుకుని ఉంటే నమ్మకమైన వాడుగా ఉండేవాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని రాయబడింది. కానీ మీరు నమ్మండి, మిగిలినటువంటి ఇద్దరు నమ్మకంగా ఉన్నారట. కానీ ఒక్క తలాంతును పొందు పొందుకున్నటువంటి వాడే అపనమ్మకంగా ఉండటం మాత్రమే కాదు, నిర్లక్ష్యంగా ఉండటం మాత్రమే కాదు, తన బాధ్యతను సమర్థవంతంగా చేయని సోమరిపోతు వలె విత్తుకాలమున సోమరి తన పొలమును దున్నడట. కోతకాలమున తన పొలం వెళ్ళి చూస్తే, చెప్పండి గట్టిగా, పండిన పంట ఉంటుందా? బీడుబడిన పంట, బీడుబడిన పొలం ఉంటుందా? ఖచ్చితంగా బీడుబడిన. అందుకొరకే.